మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కు ఉమ్మడి వరంగల్ జిల్లా కకావికలమైపోతోంది. హన్మకొండ నుంచి వరంగల్ వరకు ఎక్కడ చూసినా కూడా నీళ్లే కనిపిస్తున్నాయి. సిటీలో రోడ్లపై గంటల కొద్దీ వాహనాలన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి. లోతట్టు ప్రాంతాల్లో నడుము లోతు నీళ్లు వచ్చేశాయి. చెరువులను తలపిస్తున్నాయి రహదారులన్నీ. వరంగల్ అండర్ రైల్వే గేట్ దగ్గర భారీగా వర్షపు నీరు చేరిపోయింది. అంబేద్కర్ భవన్ రహదారి మొత్తం జలమయమైపోయింది. అంబేద్కర్ భవన్ లో 150 మంది పెళ్లి బృందం చిక్కుకున్నారు. బయటికి వెళ్లలేని పరిస్థితుల్లో హాహాకారాలు చేస్తున్నారు. సహాయం కోసం ఆ పెళ్లి బృందం ఎదురు చూస్తోంది. వాళ్ళను బయటకు తీసుకురావడానికి రెస్క్యూ ఆపరేషన్ కూడా స్టార్ట్ అయింది. మా ప్రతినిధి పెద్దీష్తో మాట్లాడదాం. పెద్దీష్, మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాము, పెళ్లి బృందాన్ని బయట తీసుకురావడానికి రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ అయింది అని చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితి వరంగల్లో ఇంకా ఎక్కడెక్కడ ఉంది? అధికారులు ఏం చెప్తున్నారు?
ఏపీలో తీరం దాటిన తుఫాను తెలంగాణ జిల్లాలను అతలాకుతలం చేస్తుంది. వరంగల్లో ఎటువంటి పరిస్థితి ఉందో ఇక్కడ చూస్తే కనిపిస్తుంది. సో చాలా రహదారుల్లో ఆ లోతు తెలియకుండా వచ్చినటువంటి వాహనాలు ఈ విధంగా వరదలో చిక్కుకుపోయాయి. ఎక్కడ చూసినా వరంగల్ హన్మకొండ నగరంలో ఇదే రకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటువైపు కూడా విజువల్స్ మన కెమెరా ప్యాన్ చేస్తే కనిపిస్తుంది. అక్కడ వైపు దాదాపు నడుముల లోతున్నటువంటి ఆ నీళ్ళలో నుండి అంబేద్కర్ భవన్ రోడ్ ఇది. అంబేద్కర్ భవన్ రోడ్ ఒక్కసారి మనం ముందుకు వెళ్తే ఇక్కడ మన దృశ్యాలు చూడవచ్చు. కార్లు, వాహనాలు, టూ వీలర్లు ఎక్కడెక్కడే చిక్కుకుపోయినటువంటి పరిస్థితి. ఆ వరదల్లో కొట్టుకుపోతున్నటువంటి ఆ వాహనాలను బయటికి తీసుకురావడం కోసం వాళ్ళంతా నానా తంటాలు పడుతూ బయటకు తీసుకొస్తున్నారు. స్కూళ్ళు, కాలేజీకి వెళ్ళినటువంటి చిన్నారులను తీసుకురావడం కోసం కూడా వెళ్ళిన తల్లిదండ్రులు కూడా ఆ వరదల్లో చిక్కుకొని వాళ్ళంతా ఏ విధంగా బయటికి రావాలో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా వరదల్లో రహదారుల పైన చిక్కుపోయినటువంటి కార్లకు వాళ్ళంతా తాళ్ళు సహాయంతో చెట్లకు కట్టేసుకొని అక్కడి నుంచే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఆ క్షణం ప్రాణాలు దక్కితే చాలు అనే ఒక ఆ ఉద్దేశంతో వాళ్ళంతా పరుగులు పెడుతున్నారు. సో ఇది అంబేద్కర్ భవన్కు వెళ్ళేటువంటి రహదారి. అంబేద్కర్ భవన్కు వెళ్ళే రహదారి అంబేద్కర్ భవన్లో పెళ్లి బృందం కూడా చిక్కుకుంది. 150 మంది పెళ్లి బృందం చిక్కున్న నేపథ్యంలో మనం TV9లో కథనాలు ప్రసారం చేశాం. కథనాలు ప్రసారం చేసిన నేపథ్యంలోనే అధికార యంత్రాంగం కూడా ఇమీడియట్గా స్పందించారు. స్పందించి వారందరినీ రెస్క్యూ చేసి ఇక్కడి నుంచి ట్రాక్టర్ల సహాయంతో తీసుకువెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ ఒక బైక్ వస్తుంది. ఆ బైక్ అక్కడ వరదలు వరద కొట్టుకపోతున్న నేపథ్యంలో అపార్ట్మెంట్ వాసులు కిందికి వచ్చి ఆ బైక్ పై వస్తున్నటువంటి వ్యక్తిని కాపాడే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఆ అవతల వైపు ఉన్నదే అంబేద్కర్ భవన్. అంబేద్కర్ భవన్లో ప్రస్తుతం ఇంకా కొంతమంది పెళ్లి బృందం ఉంది. ఆ పెళ్లి బృందం ఉన్నటువంటి సమాచారం స్థానిక ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా అధికార యంత్రాంగానికి మనం తెలియపరిచిన నేపథ్యంలో ఇమ్మీడియట్గా స్పందించి వారందరినీ ట్రాక్టర్లు, జేసీబీల సహాయంతో పోలీసులు రెస్క్యూ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కొన్ని ప్రాంతాలు ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ కాలనీలో చిక్కున్నటువంటి ఆ ప్రాంతాల్లో ప్రస్తుతం విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయింది. ఇంకోవైపు రైళ్ల రాకపోకలు కూడా ఎక్కడికక్కడే స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా రహదారులపైన వరద పోటెత్తుతున్న నేపథ్యంలో వాహనాలన్నీ కూడా ఎక్కడికక్కడే చిక్కుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. వరంగల్లోని రెడ్లవాడలో 22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇంకా చాలా కాలనీలు కూడా ఇదే విధంగా జల దిగ్బంధంలో ఉన్నాయి. ఆ కాలనీల ప్రజలెవరు కూడా ఇళ్లలో నుండి బయటికి వెళ్ళలేని ఒక పరిస్థితి ఉంది. ఎందుకంటే స్కూళ్ళకు వెళ్ళినటువంటి పిల్లలు ఇప్పుడు ఏ విధంగా ఇంకా ఇంటికి చేరతారో అర్థం కాని పరిస్థితుల్లో తల్లిదండ్రులంతా ఆందోళన చెందుతున్నారు. Vote studio.